హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా అన్నయ్య వాళ్ళ తోటకు వచ్చాము, మామిడి తోట. ఒకసారి అంతా చూపించేస్తాను. ఇక్కడ చూడండి సపోటా చెట్టు, చెట్టు నిండా ఎన్ని ఉన్నాయో చూసారా కాయలు. ఇంకా మొగ్గలేదు, కోద్దాం అనుకుంటున్నాం కానీ మొగ్గలేదు.
ఇప్పుడు పట్టుకో.
చెట్టు నిండా కాయలే.
ఇప్పుడు
ఇదిగోండి, ఇంకా పెద్ద సైజు అవుతాయి. ఇప్పుడు కోసినా కూడా వేస్ట్ అనమాట. చూసారా, పెద్ద చెట్టు అయింది, చాలా ఎక్కువ ఉన్నాయి కాయలు. కానీ ఇప్పుడు మాకు ఒక్క కాయ కూడా దొరకలేదు. ఇదిగోండి ఇదిగోండి మా అక్క మేమందరం వచ్చాము ఈరోజు ఊరు. అందరూ ట్రై చేస్తున్నారు ఎక్కడైనా దొరుకుతుందేమో అని, కానీ ఒక్కటి కూడా దొరకలే. చెట్టు నిండా కాయలే.
పండు కూడా దొరకదు. చిన్న కాయలన్నీ ఇంకా నాలుగు పోవాలి. కానీ ముందే కొంచెం అన్నీ రోజు వస్తారు.
చూసారా కాయలు కనిపిస్తున్నాయా మీకు? గుత్తులు గుత్తులు. ఇదిగోండి మా మేనత్త అయితే ఎక్కడైనా దొరుకుతుందని ట్రై చేస్తుంది ఇందాల నుంచి, కానీ దొరకట్లే.
అన్నీ ఒకే సైజు ఉన్నాయి.
అది మొగ్గుతుంది.
ఇంకా మామిడి మొక్కలు ఇప్పుడు ఇప్పుడే పిండి దిగుతుంది.
అన్నీ ఒకలాగే ఉన్నాయి లేగా.
ఇదిగోండి ఇక్కడైతే ఫుల్ ఫ్లవరింగ్తో ఉంది చూసారా,
చిలకలు ఎలా చెప్పండి.
ఫుల్ ఫ్లవరింగ్ ఉంది. మంచు పడకపోతే అదంతా కూడా నిలబడుతుంది చక్కగా. ఇక్కడ చూడండి మామిడి చెట్టు, అన్నీ ఒకటే వెరైటీ కాదు, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వేసాడు అన్నయ్య. చూసారా ఫ్లవర్స్, ఇందులో ఎన్ని నిలబడతాయో కాయలు తెలియవు, కానీ మంచు పడితే చాలా వరకు రాలిపోద్ది. మొక్క చూసారా ఎంత సైజు ఉందో, చిన్న సైజుగా అక్కడ కూడా ఉన్నది చూసారా.
తోట బాగా
ఇదిగోండి
ఇక పట్టుకో, సంచి ఏముందో ఏముందో వద్దులేండి, మొక్కు మొగ్గుతాయి.
చూసుకో, ఈ పాలు కారుతున్న మొగ్గ.
చూద్దాం, కొంచెం చూసి మళ్ళీ సారి వచ్చినప్పుడు కొయ్యొద్దాం. చాలు, వేస్ట్ అయిపోతాయి.
ఇదైతే నిమ్మ మొక్క, ఇదేమి ఇంకా ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అవ్వలేదు.
లంగాలై తీరకు జామ చెట్టు నాని.
వద్దు, ఇలా తీయండి బాబు, సాహసం చేయించండి.
ఇక్కడ చూసారా ప్రతి చెట్టుకి కూడా ఇలాగా బాటిల్ ఒక రాయ కట్టారుగో. ఇలా గాలి వచ్చినప్పుడు ఇలా ఇలా సౌండ్ వస్తుంది అనమాట. అది ఎందుకు
లక్ష్మి,
ఎందుకో మరి తెలీదు, బర్డ్స్ అవి రాకుండానా మరి ఏంటో తెలీదు. ఈ చెట్టుకైతే పిందులు అయితే బాగానే దిగాయి చూసారా, సౌండ్స్ వస్తున్నాయి.
ఉన్నాయి చూపించండి.
అలా ప్రతి చెట్టుకి కూడా కట్టారు. నాకు కూడా కరెక్ట్గా తెలియదు దేనివల్ల అని.
ఇటు ఇటు ఇట్లా
ఓకేనండి, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్స్ చేయండి.
నాకు.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.